అసలు ఈ లిక్కర్ స్కామ్ కథ ఏంది, ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఎక్కడ మొదలైంది, దీన్ని ఒక్కసారి మనం చూడాలి. ఎందుకంటే చాలా మట్టికి లిక్కర్ స్కామ్ అంటే ఏంటిది, ఈ కోటర్ బాటీలకు సంబంధించిన చర్చ ఏంది అనేది తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలవాలి. కాబట్టి ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరే ఆలోచించండి. వాస్తవాలు ఈ లిక్కర్ స్కామ్ కథ చాలా మందికి కూడా తెలియని పరిస్థితి. ఈ కేసులో ఎలాంటి ట్విస్టులు ఉంటాయో కూడా నేను చెప్తా. అయితే ప్రధానంగా కూడా ఈ స్టోరీ కంటే ముందుగా ఇంకొక అంశం కూడా ఉంది. ఏంది అంటే ఇక్కడ కేటీఆర్ మీద ఆల్రెడీ ఈడీ కేసులు పెడుతున్నట్టుగా ప్రాథమిక దర్యా ప్రాథమిక సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే నిన్న వాళ్ళు విచారణ చేస్తున్న సమయంలో పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టిండు అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణుల మీద కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. దాంతోపాటు బీజేపీ ఇంకొక సెకండ్ టార్గెట్ లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. సెకండ్ టార్గెట్ లిస్ట్ లో ఎవరున్నారు అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సంతోష్ పేరు ప్రధానంగా వినబడుతుంది. ఆ తర్వాత దీనికంటే ముందు కేటీఆర్, తర్వాత హరీష్ రావు. అంటే ఇక్కడ ఏంది, బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయడానికి వీళ్ళు యొక్క ప్రధానంగా కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నారు అనేది మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం. వీళ్ళలో ఎట్లాగైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన దాంట్లో పాటు ఇతర కబ్జాలు కానీ, భూములకు సంబంధించి, ఇతర మనీ లాండరింగ్ సంబంధించి అన్ని వ్యవహారాలలో కూడా భారతీయ జనతా పార్టీ టార్గెట్ చేసి వీళ్ళందరినీ కూడా బీజేపీకి రప్పించి బీఆర్ఎస్ లేకుండా చేయాలనేది ఇది బీజేపీ యొక్క వ్యూహం. రైట్, ఇంతవరకు ఓకే. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి చూద్దాం. అసలు దీని స్టోరీ ఎక్కడిది, అసలు కథ ఏంది అంటే ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీలో కొత్త లిక్కర్ పాలసీ, అంటే మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేందుకు ఒక రకమైన చట్టం వచ్చింది. అంతకుముందు ఇక్కడ లిక్కర్ అనేది ప్రభుత్వమే అమ్మేది. ఇప్పుడు ఏం చేస్తుంది అంటే ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు మన తెలంగాణలో గాక లిక్కర్ పాలసీ తీసుకొచ్చి మనం ఏంది అదేందో లక్కీ డ్రాలు తీస్తారు కదా, అలాంటి పరిస్థితి కాకుండా ఒక ప్రైవేటు వ్యక్తులకు అప్పగించింది. దీంట్లో మధ్య ఈ దుకాణాల కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయి అనేది ప్రధానంగా కూడా ఆరోపించారు. అప్పటి గవర్నర్ దగ్గర పనిచేసే ఒక వ్యక్తి, దాంతోపాటు గవర్నర్, ఇతరత్ర చాలా మంది కూడా దీని మీద అనేక ఆరోపణలు కూడా చేసిర్రు. ఆ లిక్కర్ స్కామ్ ఏంటంటే ప్రభుత్వం నుండి ప్రైవేటు వ్యక్తులకు చేతులు మారే సమయంలో వందల కోట్ల రూపాయలు చేతులు మారాయి అనేది ప్రధానమైన ఆరోపణ. ఈడ సిఎస్ రిపోర్ట్ ఆధారంగా సిబిఐ ఎల్జీ సిఫారసు చేసింది. మొదట మనీష్ సిసోడియాను అరెస్టు చేసిన ఈడీ కవితను మొదటగా సాక్షిగా చేర్చింది. ఈ లిక్కర్ స్కామ్ లో మొదట కవిత అనే ఎమ్మెల్ ఒక పర్సన్, అంటే ఒక నార్మల్గా కేసుకు సంబంధించి ఒక నార్మల్ వ్యక్తిగా చూస్తే కవితను మొదటగా సాక్షిగా చేర్చారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ట్విస్ట్. ఈడ లిక్కర్ ఢిల్లీ లిక్కర్ కేసులో రాష్ట్రంతో పాటు దేశంలోనూ సంచలనం సృష్టించింది. ఏకంగా ఈ కేసు రాష్ట్ర ముఖ్యమంత్రులు, మంత్రుల తలకు చుట్టుకుంది. ఇప్పటికే మంత్రులిద్దరూ జైల్లో ఉన్నారు. మరో ఎంపీ కూడా అరెస్ట్ అయ్యారు. ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ కేసు మూలాలు ఏపీ, తెలంగాణలోనూ ఉన్నాయనే ఆరోపణలు కూడా వచ్చాయి. తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు ఇప్పటికే అరెస్ట్ అయ్యారు. అసలు ఇంతకీ లిక్కర్ కేసు ఏంటి అనేది ఇప్పటి వరకు చాలా మందికి కూడా తెలియదు. వాస్తవాలను నేను చెప్పే ప్రయత్నం చేస్తా, ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా. ఢిల్లీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కొత్త లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది. ఇందులో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వచ్చాయి. గతంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో మద్యం అమ్మకాలు జరిగేవి, కానీ కొత్త పాలసీ ద్వారా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టారు కట్టబెడతారని, తద్వారా భారీగా కూడా ముడుపులు అందుకున్నారని అప్పటి ఢిల్లీ మంత్రి మనీష్ సిసోడియా ఇతర మంత్రులపై ఆరోపణలు వచ్చాయి. ఏంది ప్రైవేటు అంటే గవర్నమెంట్ అమ్మే మద్యం నా ఏది ఒక వ్యక్తి ప్రైవేటు వ్యక్తులకు మనలాంటి ఒక సామాన్యులకు ఏంది అంటే వ్యాపారంగా ఆర్థికంగా ఉన్న వాళ్ళు మేము కూడా దాన్ని ఏంది వ్యాపారమే కాబట్టి నడిపించుకుంటామని చెప్పే క్రమంలో ఈ ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉండో ప్రభుత్వం నుండి ప్రైవేట్ వ్యక్తులకు మారింది చూడండి, అక్కడ వందల కోట్ల రూపాయలు చేతులు మారాయనేది ప్రధాన ఆరోపణ. అయితే అప్పటి ఢిల్లీ మంత్రికి సంబంధించిన మనీష్ సిసోడియా ఇతర మంత్రుల మీద ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటి చేతితోని చీపిరితోని ఇట్లా ఊడ్చినట్టుగా భారతీయ జనతా పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఊడ్చిపడేసింది. అసలు ఢిల్లీలో ఎక్కడా కూడా కనిపించకుండా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత అరవింద్ కేజ్రీవాల్ను అరెస్టు చేయడానికి ఇది పెద్దగా జరుగుతున్న ఒక చర్చ. అసలు విషయం ఇది. అయితే ఢిల్లీ సర్కార్ ఈ పాలసీ తయారీకి ముందు ఢిల్లీ సర్కారు ఓ ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేసింది. కమిటీ సిఫారసులపై నిర్ణయం తీసుకునేందుకు ముగ్గురు మంత్రులతో మరో కమిటీని కూడా ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో మంత్రుల కమిటీ సిఫారసుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. తద్వారా అప్పటిదాకా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న రీటైల్ మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించారని నిర్ణయం జరిగింది. దీని ద్వారా సర్కారు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం పెరుగుతుందని చెప్పారు. ఈ లిక్కర్ పాలసీని ఆమోదం కోసం ఏం చేసిల్లంటే అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆ లెఫ్టినెంట్ గవర్నర్కు పోయింది, గవర్నర్కు పంపిల్లు. గవర్నర్కు పంపితే ఏమైంది, నాలుగు నెలల పెండింగ్లో పెట్టిన ఆయన ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో దాన్ని ఆమోదించారు. అయితే కొత్తగా చేయబోయే లిక్కర్ షాపులకు Delhi development authority, Delhi municipal corporation అనుమతి కూడా ఉండాలని ఆయన ఒక నిబంధన ఏంది నిబంధన పెట్టింది. ఎందుకు అంటే ఈ దేశంలోని అనేక రాష్ట్రాలలోని చాలా మంది కూడా ఢిల్లీకే ప్రయాణమవుతారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు, ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్రపతి, ఇతర దేశాల నుండి వచ్చే విఐపీలు, గెస్ట్లు అంతా కూడా ఉండేది ఢిల్లీ ప్రాంగణంలో. కాబట్టి అక్కడ మున్సిపల్ కానీ దాంతో పాటుగా అక్కడ ఉన్న ఏది ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి నిబంధన పెడితే పాలసీ అమల్లోకి రావడానికి ఢిల్లీలోని ఎనిమిది వందల నలభై తొమ్మిది మద్యం దుకాణాలు తెరుచుకున్నాయి. ఈ క్రమంలోనే ఢిల్లీకి కొత్త చీఫ్ సెక్రటరీ వచ్చారు. ఆయన దీనిపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో వచ్చిన సిఎస్ నరేష్ కుమార్ దీనిపై ఓ రిపోర్ట్ తయారు చేసి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కి ఇచ్చారు. ఇందులో అవకతవకలు ఉన్నాయని ఆయన చెప్పారు. అప్పటికే ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ సీఎం మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి ఏర్పడింది. అరవింద్ కేజ్రీవాల్ ఏం చేసిండు అంటే స్వయానా కూడా అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా గవర్నర్ ఛాంబర్లో కూకొని ధర నిరసన, ధర్నా నానా రకాలుగా మాకు ఇక్కడ లెఫ్టినెంట్ గవర్నర్కి సంబంధం పరిపాలన చేస్తున్నారు తప్ప మాకు అనేక అధికారాలు ఇవ్వడం లేదని ఒక పంచాయతీ పెట్టిండు. దాని తర్వాత ఏం జరిగింది, అప్పటికే ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్ సీఎం మధ్య పంచాయతీ ఉంటే ఇలాంటి పరిస్థితులలో సీఎస్ ఇచ్చిన రిపోర్ట్పై లెఫ్టినెంట్ గవర్నర్ సిబిఐ విచారణకు డైరెక్ట్గా ఆదేశించారు. ప్రైవేటు వ్యక్తులకు లాభం కూర్చేలా కూర్చేలా ఉందంటూ ఆరోపణలు రావడంతో అప్పటి ఢిల్లీ సర్కార్ పాలసీని రద్దు చేసింది. ఆశించిన మేర ఆదాయం రాకపోవడంతో నిర్ణయం తీసుకున్నట్లుగా వెల్లడించింది. మరి ఇందులో స్కామ్ ఏంటి? రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పడిన ఈ స్కామ్కు సంబంధించి మొదట మంత్రులు, దాంతోపాటు ఇతరత్ర చాలా మెంబర్స్ నేసిళ్ళు. ఆ తర్వాత దాన్ని నిర్ణయానికి కూడా ఆ ఆదాయం రాకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. అయితే ఇందులో స్కామ్ ఏం జరిగింది అనేది కథ. కొత్త పాలసీ మద్యం దుకాణాల కేటాయింపులో అవకతవకలు జరిగాయనే ఆరోపణలు వచ్చాయి. మద్యం పాలసీలో మార్పులు చేస్తూ ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్న మనీష్ సిసోడియా ప్రభుత్వానికి నూట నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం చేశారని ఆరోపణలు వచ్చాయి. అలాగే లిక్కర్ వ్యాపారులకు కరోనా పేరుతో నూట నలభై ఐదు కోట్ల మాఫీ చేశారనే విమర్శలు వచ్చాయి. అలాగే ఎల్ వన్ కేటగిరీ లైసెన్సులు ఇవ్వడానికి లంచాలు తీసుకున్నారని అప్పటి మనీష్ సిసోడియా అని అనుచరుడు దినేష్ అరోరా కంపెనీకి ఒక మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలించినట్లుగా సిబిఐకి ఫిర్యాదు వచ్చింది. ఇందులో మనీష్ సిసోడియా అనుచరులు దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలు కీలక పాత్రలు పోషించినట్లుగా వార్తలు వచ్చాయి. లెఫ్టినెంట్ గవర్నర్ సిఫారసులతో విచారణ మొదలుపెట్టిన సిబిఐ రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా నివాసంలో సోదాలు జరిగాయి. ఆ సమయంలో ఎలాంటి ఆధారాలు కూడా దొరకలేదు. ఆ తర్వాత ఈ కేసులో ఈడీ కూడా ఎంటర్ అయింది. సిసోడియాతో పాటు పద్నాలుగు మంది పైన కేసు పెట్టింది. ఇది స్టోరీ. అక్కడ పాలసీ తీసుకొచ్చిళ్ళు, పాలసీ నష్టం వచ్చిందని క్యాన్సిల్ చేసిళ్ళు. కానీ ఇక్కడ జరిగిన అవకతవకలలో భాగంగా ఏం జరిగిందనేది ప్రధానమైన పంచాయతీ. అయితే దక్షిణాదికి చెందిన కొందరు గ్రూపుగా ఏర్పడి వ్యవహారం నడిపించారని విమర్శలు వచ్చాయి. ఈ కేసులో కల్వకుంట్ల కవిత, వైఎస్ఆర్సీపీ ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి, అరబిందో ఫార్మాకు చెందిన శరత్ రెడ్డి తదితరులతో కూడిన సౌత్ గ్రూప్ ప్రమేయం ఉందని దర్యాప్తు సంస్థలు ఆరోపించాయి. గోవా ఎన్నికల ప్రచారం కోసం ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ సౌత్ గ్రూప్ నిధులు సమకూర్చిందని ఈడీ ఆరోపించింది. ఆ డబ్బులను ఢిల్లీలోని తమ నియంత్రణలో ఉన్న లిక్కర్ వ్యాపారం ద్వారా తిరిగి పొందిందని ఈడీ ఆరోపించింది. మరోవైపు రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్లో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను సిబిఐ తొమ్మిది గంటల పాటు ప్రశ్నించింది. కేజ్రీవాల్ పిఏ బిభవ్ కుమార్, ఆప్ నేత జాస్మిన్ షాను సిబిఐ ప్రశ్నించింది. గత ఏడాది కూడా కవితను విచారణకు పిలిచిన సందర్భంలో ఏం జరిగింది? అలాగే గత ఏడాది మార్చిలో కవితను ఈడీ ప్రశ్నించింది. ఒకవేళ మూడు సార్లు ఆమెను ఢిల్లీ ఆఫీసులో విచారించింది. ఆ సమయంలో కూడా ఆమెను అరెస్ట్ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే ఇందులో మొదటగా కవిత పేరు కేవలం సాక్షిగా చేర్చింది. ఇప్పుడు నిందితులుగా మార్చి అరెస్టు చేసింది. ఈ కేసులో కవిత వాడిన ఫోన్లను కొద్ది రోజులు దుమారం నడిచింది. ఆ ఫోన్లను ధ్వంసం చేస్తారంటూ వర్గం మీడియా వార్తలు వచ్చాయి. కానీ ఈడీ విచారణకు వెళ్ళినప్పుడు కవిత తన ఫోన్లను తీసుకెళ్లి వారికి అందజేశారు. ఆ తర్వాత మహిళను ఇంటి దగ్గరే మా ఏది విచారించాలని అంశం ఉండడంతో వెసులుబాటు కోసం సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ కోర్టులో ఉండగానే పలుమార్లు ఈడీ విచారణకు రావాలంటూ నోటీసులు ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఓసారి, ఆ తర్వాత ఫిబ్రవరిలో మరోసారి, కానీ కోర్టు కేసు నడుస్తుండడంతో ఆమె హాజరు కాలేదు. ఈ నెల పంతొమ్మిదిన దీనిపై సుప్రీంకోర్టులో విచారించనుంది. కానీ ఈలోపే పక్కా ప్లాన్తో హైదరాబాద్కు వచ్చిన అధికారులు కవితను అరెస్టు చేశారు. రైట్, ఇక్కడి వరకు మన తెలంగాణ బిడ్డలందరికీ తెలిసిన ఎపిసోడ్. ఈ